కోవూరు సామాజిక ఆరోగ్య కేంద్రంలో వైద్యశాల సూపరింటెండెంట్ లీలావతి ఆధ్వర్యంలో అంతర్జాతీయ వైద్యుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ది పద్మావతి చారిటబుల్ ట్రస్ట్ వారు డాక్టర్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తహసీల్దార్ సుబ్బయ్య, రిటైర్డ్ హెచ్ఎం నరసింహమూర్తి విచ్చేసి వైద్యులను ఘనంగా సన్మానించారు. పలువురు వైద్యుల సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా తహసీల్దార్ సుబ్బయ్య మాట్లాడుతూ, వైద్య వృత్తిలోకి వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు రకరకాల ప్రజలతో కలివిడిగా ఉంటూ ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ సేవలందిస్తున్న ప్రతి వైద్యుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. వైద్యులు సేవలను గుర్తించి వారిని సన్మానిస్తున్న పెద్ది పద్మావతి చారిటబుల్ ట్రస్ట్ వారిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో వైద్యులు వెంకట చలపతి, ఆయుర్వేద వైద్యులు గంగాధర్, హాస్పిటల్ వైద్యులు, నర్సులు తదితరులు పాల్గొన్నారు.
నేను ఎప్పుడు అనుకోను. మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో పనిచేసినప్పుడు మనం చేసే పనే మనకు ఆన- ఆత్మానందాన్ని కలిగిస్తుంది. నేను ప్రతిరోజు యోగమే అనుకుంటాను. నేను యోగా ఇట్లా ఎక్సర్సైజ్ చేసి చేస్తున్నానని నేను అనుకోను. నా పనిలోనే యోగం ఉంది అనుకుంటాను. ఇంకేంటంటే, ఈ డాక్టర్స్ డే గురించి చెప్పాలంటే, so we are celebrating this Doctors' Day on the occasion of in the honour of birth anniversary of Doctor B C Roy. I think you know, you all of you know about him. He is a good politician, he is a good freedom fighter, and he is a philanthropist, and he is a legendary physician in West Bengal. ఇంకా ఇది ఈ అతని డెత్ యానివర్సరీ, బర్త్ యానివర్సరీ రెండు ఒకే రోజు జరిగాయి, బట్ ఇయర్ వేరు. So we are celebrating in on the honour of him. And నేను చెప్పొచ్చేది ఏంటంటే, doctor should be dedicated.
వైద్యునికి మారుపేరు దైవం. ఇది బైజెక్టివ్ మ్యాపింగ్. అంత అత్యున్నతమైనటువంటి స్థానంలో మనం ఇవాళ వైద్యుల్ని చూడగలిగేటువంటి స్థాయి ఒక వైద్యుడికే ఉంది. వైద్యుడు అనగానే కొంచెం పేషెన్స్ తగ్గినటువంటి పేషెంట్కి కానివ్వండి, పేషెన్స్ కోల్పోయినటువంటి పేషెంట్కి కానివ్వండి, శరీర అవయవాలు కోల్పోయినటువంటి పేషెంట్ కానివ్వండి, ఇతర భాగాల్లో దెబ్బతిన్నటువంటి ఏ పేషెంట్ అయినా మొదట గుర్తుకొచ్చేటువంటి వ్యక్తి మదర్ కాదు, వైద్యులే గుర్తుకొస్తారు. కారణం, వైద్య వృత్తిలో ఉన్నటువంటి స్మృతి, వెంబడే దాన్ని గుర్తు తెచ్చుకోవడం,
మనం ఏం చెప్పాలి? ఏం చెప్పలేం కదా. మనం నేర్చుకున్నది ఏంటి? మన టీచర్లు ఏం చెప్తారు? మన ప్రొఫెసర్స్ ఏం చెప్తారు? ఉం? మనం ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ మనం ట్రైనింగ్ ఉంటుంది కదా మనకి. ఎందుకు ఇవన్నీ? అంత ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత కూడా మనం పేషెంట్ చెప్పేది వినకుండా కేవలం ఉం, ఒక పేషెంట్ చూసేసి వన్ మినిట్ అంటే ఏం వింటాం మనం? ఏమన్నా ఒక్క మాట మాట్లాడతామా? మాట్లాడలేం కదా. సో ఈ సందర్భంగా నేను ఇక్కడ కాబోయే ఫ్యూచర్ డాక్టర్స్ కూడా ఉన్నారు సార్, హౌస్ సర్జన్స్ ఉన్నారు కొంతమంది. సో వాళ్ళకు కూడా నా సైడ్ నుంచి మెసేజ్ ఏంటంటే, ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ పేషెంట్ కానీ లేకపోతే ఎవరైనా బాధతో మన దగ్గరకు వస్తే వాళ్ళు చెప్పే హండ్రెడ్ పర్సెంట్ మాటలు మనం వినాలి. విన్న తర్వాతే నువ్వు మెడిసిన్స్ రాకపోయినా పర్లేదు, వాడు చెప్పి వాడి ప్రాబ్లమ్స్ కానీ మనం సాల్వ్ చేయగలిగితే ఎయిటీ పర్సెంట్ వాడి
పేరుంది కాబట్టి దాన్ని మీరు అందరూ కూడా కాపాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా డాక్టర్ కావడం అనేది ఇందాక మన సార్ చెప్పినట్టు అది చాలా స్ట్రగుల్ అవ్వాలి, అందరికి తెలిసింది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి మీరు కోర్స్ పూర్తి చేసి తర్వాత హాస్పిటల్స్లో వర్క్ చేసి ఇక్కడికి వచ్చి మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో పబ్లిక్ తోటి different different types of public వస్తారు, వాళ్ళందరినీ మీరు హ్యాండిల్ చేస్తూ సామరస్యంగా వాళ్ళకి సమాధానం చెప్తూ మరి సాయంత్రం వరకు మీరు విసుగు విసిగించుకోకుండా వారికి సేవలు చేస్తున్నందుకు ఈ ఈ ఈ దిన ఈ రోజున మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇంత గ్రాండ్గా సక్సెస్ చేయడం కోసం వాళ్ళు అరేంజ్ చేసినందుకు పెద్ది ప్రభావతమ్మ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మరొకసారి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.